నాదర్గుల్ గ్రామంలోని ప్రాచీన ఆదిపోచమ్మ ఆలయాన్ని సందర్శించిన మహేశ్వరం బీజేపీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే అందెల శ్రీరాములు. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నాదర్గుల్ గ్రామ పరిధిలోని గ్రామస్తులందరూ కలిసి గ్రామ శివారులో వెలిసిన ప్రాచీన ఆదిపోచమ్మ తల్లికి బోనాలు తీస్తున్న సందర్భంగా ముఖ్య అతిథిగా మహేశ్వరం బీజేపీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే అందెల శ్రీరాములు హాజరయ్యారు. ఈ మేరకు అందేల శ్రీరాములు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ ఆదిపోచమ్మ కృపతో మహేశ్వరం నియోజకవర్గ ప్రజలు, నాదర్గుల్ రైతులు సుఖశాంతులతో ఉండాలని కోరుకున్నట్టు ఆయన తెలిపారు. ఆలయ కమిటీ అధ్యక్షులు చిర్రి రాజు, మర్రి ప్రభాకర్ రెడ్డి, మంత్రి మహేష్, బి భాస్కర్ మరియు కమిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఆదిపోచమ్మ అమ్మవారిని దర్శించుకోవడం సంతోషకర విషయం. నాదర్గుల్ గ్రామంలో ఈ ప్రాంతంలో ఎన్నో ఏళ్ల సంది ఇక్కడ అమ్మవారిని పూజించుకుంటూ ప్రతి ఏటా బోనాల పండుగ చేస్తూ ఈ ప్రాంతంలో వర్షాలు మంచిగా పడాలని, అందరు సుఖ సంతోషాలతో ఉండాలని చాలా ఏళ్ల సంది పురాణాల సంధి చాలా తరతరాల నుంచి ఇక్కడ బోనాలు ఎక్కడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు నేను వచ్చి అమ్మవారిని దర్శించుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్న రైతులందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని, వీళ్ళకంతా మంచి జరగాలని అమ్మవారిని కోరుకోవడం జరుగుతుంది. ఆ అమ్మవారి చల్లని చూపు చూసి మా అందరికీ మంచి జరగాలని, ఈ ప్రాంతమే కాకుండా ఈ మహేశ్వరం ప్రజలే కాకుండా ఈ తెలంగాణ ఉన్న గవర్నమెంట్ కూడా మంచి కావాలని, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కూడా దేశ ప్రధాని కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మన దేశం చల్లగా ఉండాలని ఆ అమ్మవారిని కోరుకోవడం జరిగింది. ఆ అమ్మవారి చల్లని చూపు మనందరిపై నుండి మనందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం.